లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు 50 రోజులు కావస్తూ ఉంది. మరి ఈ 50 రోజుల్లో తెలుగుదేశం పరిపాలన గురించి మొన్న అసెంబ్లీ సమావేశాలు 5 రోజుల పాటు జరిగినాయి. ఈ 5 రోజుల్లో కేవలం వైఎస్ఆర్ పార్టీని విమర్శించేదానికి, ప్రజలను తప్పుదో పట్టించేదానికి వాళ్ళు ఈ అసెంబ్లీ వేదికగా ఉపయోగించుకున్నారు తప్ప ప్రజలకు ఉపయోగపడినటువంటి పథకాల గురించి కానీ, గతంలో ఇచ్చిన హామీలు నెరవేర్చాలన్న ఆలోచన కానీ ఏ ఒక్కటి కూడా అసెంబ్లీలో చర్చించిన పరిస్థితి కనపడలేదు. ఎందుకంటే ఎంతసేపు 5 రోజుల పాటు వైఎస్ఆర్ పార్టీ గురించి, వైఎస్ఆర్ పార్టీ గతంలో చేసినటువంటి ఈ యొక్క విధానాల గురించి మాట్లాడమే తప్ప మీరు ఏదైనా కూడా ఈరోజు రైతులకు సంబంధించి ముఖ్యంగా పెట్టుబడి సాయం, ఎందుకంటే రైతులు ఈరోజు ప్రతి ఒక్కరు కూడా విత్తనాలు వేసుకుంటూ ఉన్నారు, వర్షాలు పడ్డాయి. ఈరోజు చాలామంది రైతులకు ఫర్టిలైజర్ కానీ చాలా అవసరాలు ఉన్నాయి. మరి ఈరోజు వాళ్లకు మీరు ఇస్తామన్న 20,000 రూపాయలు ఈరోజు వరకు కూడా ఇవ్వకుండా మోసం చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క స్కూళ్ళన్నీ కూడా ఈరోజు రాష్ట్రంలో వేలాది స్కూళ్ళు, ప్రైవేటు స్కూళ్ళు కానీ ప్రభుత్వ స్కూళ్ళు కానీ అన్నీ కూడా ఓపెన్ చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు ఆ యొక్క విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు అందరూ కూడా ఈరోజు మీరు ఇస్తా ఉన్నటువంటి ఈ యొక్క అమ్మఒడి ఏదైతే ఉందో మరి వాటి కోసం ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు వరకు కూడా ఆ యొక్క ఇస్తా ఉన్నటువంటి తల్లికి వందనం అనే పథకము ఈరోజు వరకు కూడా ఇవ్వలేని పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇంకా మిగతా పథకాలు ఉన్నాయి. కనీసం ఈరోజు ప్రజలకు ఇప్పుడు ఇటు స్కూల్ విద్యార్థులకు కానీ అటు రైతులకు కానీ కనీసం వాటినైనా కూడా మీరు ఇచ్చిన హామీలు నెరవేరుస్తారని చెప్పి ఇన్ని రోజులు ఎదురు చూసినాం. కానీ నిన్న అసెంబ్లీలో మన మంత్రి గారు నారా లోకేష్ గారు చెప్పడం జరిగింది, రూట్ మ్యాప్ తయారు చేస్తూ ఉన్నాం, మరి ఇంకా సంవత్సరం కూడా పట్టవచ్చు అని చెప్పి మీరు అబద్ధపు హామీలన్నీ కూడా మరి గతంలో ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఇంకా రోడ్ మ్యాప్ తయారు చేస్తూ ఉన్నామని చెప్పి చెప్తా ఉన్నారు. మేము గతంలో ఒకటే చెప్తా ఉన్నాం, మా ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఇవ్వడం జరిగింది. దాదాపు ఈ రాష్ట్రంలో ఈ యొక్క అమ్మఒడి కింద దాదాపు 43 లక్షల మంది తల్లులకు సంబంధించి ఈ 4 సంవత్సరాల్లో 26,067 కోట్లు ఇచ్చామని చెప్పి చెప్తా ఉన్నారు. మీకు ఏ డేటా కావాలన్నా కూడా సంబంధిత సచివాలయ పరిధిలోనే ప్రతి తల్లికి సంబంధించి డేటా కూడా దొరకడం జరుగుతుంది. మరి అది ఏదో మేము రోడ్ మ్యాప్ తయారు చేస్తూ ఉన్నాము, మాకు డేటా కావాలి అంటే రోజు మీరు మొన్న పెన్షన్లు పంచినారు. ఒక 2 రోజుల లోపల మొత్తం దాదాపు 67 లక్షల పెన్షన్లు మీరు పంపిణీ చేయడం జరిగింది. మరి కనీసం ఒక వారం రోజులు టైం ఇస్తే ఈ రాష్ట్రంలో ఉండే బడికి వెళ్ళే పిల్లల గురించి వాళ్ళ తల్లిదండ్రుల ఆధార్ కార్డు కానీ మిగతా ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా తెప్పేయడం జరుగుతుంది. అవన్నీ ఎదురు కాకుండా ఏదో విధంగా ఇచ్చిన హామీలను మోసం చేయాలా, ప్రజలకు ఏ కూడా చెందకుండా చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు సాక్షాత్తు అసెంబ్లీలోనే ఈరోజు ఇవ్వలేమని చెప్పే పరిస్థితి వస్తూ ఉంది. అదేవిధంగా ఈరోజు రైతులకు సంబంధించి పెట్టుబడి సాయం ఈరోజు 20,000 రూపాయలు చాలామంది రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పుడు వస్తుంది మాకు. ఈరోజు అప్పులు చేసి కూడా ఈరోజు రైతులు విత్తనాలు కొనుక్కునే పరిస్థితి వస్తూ ఉంది. ఈరోజు ఎరువులు కొనాలంటే కూడా చాలా ఇబ్బంది పడి అప్పులు తీసుకొని వచ్చి కూడా ఈరోజు రైతులు ఈరోజు విత్తనాలు కొని విత్తనం వేసుకునే పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి మీరు ఇప్పటికైనా కూడా, ఎందుకంటే ఈ యొక్క పథకాల గురించి ప్రజలను మరి దారి మళ్లించేదానికి ఎవరు కూడా మిమ్మల్ని గురించి కానీ ఎవరు కూడా ప్రశ్నించకుండా ఈరోజు ఇటు సోషల్ మీడియాలో కానీ మీకు సపోర్టుగా ఉన్న పచ్చ మీడియాను ఉపయోగించుకొని ఏది పడితే అది నాయకుల మీద, వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద పేపర్లో రాపియడం, అదేవిధంగా ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద దాడులు చేపించడం, సోషల్ మీడియా కన్వీనర్ల మీద దాడులు చేపించడం, సోషల్ మీడియాలో పనిచేస్తున్నటువంటి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల మీద దాడులు చేపించడం, ఈరోజు ఈ రాష్ట్రంలో మరి రాక్షస పరిపాలన జరుగుతూ ఉంది.
మరి ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ యొక్క రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విధ్వంసక పరిపాలన గురించి ఢిల్లీలో కూడా మరి అన్ని పార్టీల నాయకులను కూడా ఆహ్వానించడం జరిగింది. మరి వారందరూ కూడా వచ్చి మా యొక్క పార్టీకి, మా యొక్క అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా సంఘీభావం కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఈ రాష్ట్రంలో విధ్వంసక పరిపాలన జరుగుతూ ఉంది. ఎవరైనా కూడా ఈ రాష్ట్రానికి ఎవరైనా పెట్టుబడులు పెట్టాలన్నా, పారిశ్రామికవేత్తలు ముందుకు రావాలన్నా, ఎవరైనా కూడా ఇక్కడికి రావాలంటేనే ఈ రాష్ట్రం మరో బీహార్ అయిపోతూ ఉందని చెప్పి ఈరోజు పారిశ్రామికవేత్తలందరూ కూడా భయపడే పరిస్థితి వస్తూ ఉంది. ముఖ్యంగా కేంద్రం జోక్యం చేసుకొని, ఎందుకంటే మీరందరూ కూటమిగా ఏర్పడి మరి ఈ రాష్ట్రాన్ని మరి ఏదో చేస్తాము, అద్భుతాలు సృష్టిస్తామని చెప్పి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ విధంగా ప్రజలను ఇబ్బంది పెట్టి మీరు ఇచ్చిన హామీలన్నీ మర్చిపోయి ఈ హామీలను ఏదో విధంగా దీన్ని మరి ఎగరగొట్టాలనే ఉద్దేశంతో మీరు విధంగా చేస్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఈ హామీలన్నీ కూడా మీరు ఏదైతే హామీలు ఇచ్చినారో, ఈ సూపర్ 6 అని ఏదైతే హామీలు ఇచ్చినారో అవన్నీ కూడా ఖచ్చితంగా నెరవేర్చాలా. మరి మేము ప్రజల తరపున ఖచ్చితంగా ఈరోజు ఈ సూపర్ 6 మీద ఖచ్చితంగా పోరాటం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎందుకంటే మేము కనీసం కొత్త ప్రభుత్వానికి ఒక 6 నెలలు కూడా గడువు ఇవ్వాలని చెప్పి మేము అనుకున్నాం. కానీ మీ అసలు రంగు బయటపడతా ఉంది. ఎందుకంటే సాక్షాత్తు ఒక అసెంబ్లీలోనే మేము ఇవ్వలేము, మేము చేయలేము అని చెప్పే పరిస్థితి వస్తూ ఉంది. మీరు మోసం చేసినారు, ప్రజలకు ఎన్నో అమలు కాని ఆ వాగ్దానాలు ఇచ్చి మోసం చేసి ఈరోజు ప్రజలకు ఈరోజు సమాధానం చెప్పకుండా మరి దాటవేసే ధోరణిలో ప్రవర్తిస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు ప్రజలు ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ బస్ స్టాండ్లో కానీ, ఏ బస్సులలో కానీ, ఏ నలుగురు కూర్చొని మాట్లాడినా కూడా ఈ ప్రభుత్వం, మరి ఈ ప్రభుత్వం గురించి, చంద్రబాబు నాయుడు గురించి మోసపోయాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే మాకు ఈ పథకాలన్నీ వచ్చేవి. ఈరోజు రైతులందరూ కూడా నలుగురు ఎక్కడ కూర్చొని మాట్లాడినా కూడా రైతులందరూ కూడా మాకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఈరోజు పెట్టుబడి సాయం మాకు వచ్చేది. అదేవిధంగా మహిళలు ఈరోజు మా పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉన్నాం, కాన్వెంట్ స్కూల్కి వెళ్తే మరి అక్కడ స్కూల్ యాజమాన్యం కూడా ఫీజులు కట్టాలని చెప్పి మరి ఎక్కువగా బలవంతం పెడతా ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అయినా ముఖ్యమంత్రిగా ఉంటే మాకు ఈ యొక్క ఇబ్బంది లేకుండా ఉండేదని చెప్పి ఈరోజు ఈ యొక్క విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు అందరూ కూడా బాధపడే పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా కూడా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి మీరు ఇచ్చిన సూపర్ 6 హామీలన్నీ కూడా నెరవేర్చాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇదే విధంగా ఈ విధ్వంసక పరిపాలన కొనసాగిస్తే ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ ఉద్యమిస్తుంది. పార్టీలు మరి ఈరోజు అన్ని పార్టీలు కూడా సహాయం కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది కేంద్రంలో కూడా. మరి అదేవిధంగా ఈ మధ్య జంతర్ మంతర్ వెళ్ళినప్పుడు కూడా అన్ని పార్టీలు కూడా మాకు సంఘీభావం కూడా తెలపడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా రాబోయే కాలంలో ఖచ్చితంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే విధ్వంసక పరిపాలన ఇంకా కొనసాగితే తప్పకుండా దీని మీద పోరాటం చేసేదానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.